అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, హృదయమందు సంతోషించెదరు. కీర్తన నూట ఐదు మూడు. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించెదరు. ఆమేన్. కీర్తన నలభై పదహారు, దేవుని వెదకువారు అందరూ ఆయన గురించి ఉత్సహించి సంతోషించెదరు. కారణం సామెతలు ఎనిమిది పదిహేడు, ఆయన జాగ్రత్తగా వెదకువారు ఆయన కనుగొంటారు. మత్తయి ఏడు ఏడు, వెదకుడి మీకు దొరుకును, వెదకు వెదకువానికి దొరుకునని ప్రభువారే చెప్పారు కదా. మొదటి దినవృత్తాంతాలు ఇరవై ఎనిమిది తొమ్మిది, ఆయన వెతికిన ఎడల ఆయన ప్రత్యక్షమగును కనుక మనకు సంతోషం. రెండవ దినవృత్తాంతాలు పదిహేను నాలుగు, తమ శ్రమయందు వారు దేవుడైన యెహోవా యొద్దకు మళ్ళుకుని ఆయన వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయను. Praise lord. మత్తయి ఆరు ముప్పై ఒకటి ముప్పై మూడు వచనాలు చూస్తే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని విచారించాల్సిన పని లేదు. ఆయన వెతికినట్లయితే అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయని ప్రభువారే చెప్పారు. ఆయనను వెతకినట్లయినా కీర్తన పదహారు పదకొండు, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖాలున్నాయి. మరి ఆయన సన్నిధిలో మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది గొప్ప విశ్రాంతి ఉంది. మరి ఆయన సన్నిధిలో రక్షణ ఉంది, స్వస్థత ఉంది, విడుదల ఉంది, విమోచన ఉంది, నిత్యజీవం ఉంది, పరలోకం ఉంది, పాప క్షమాపణ ఉంది, మహిమ ఉంది, పునరుత్థానం ఉంది, సమృద్ధి ఉంది, ఇంకా అనేకం. అందుకే హృదయమందు గొప్ప సంతోషం. మరో అద్భుతమైన విషయం ఏమంటే జెఫన్యా రెండు మూడు, ఉగ్రత దినమందు మీరు దాచబడదురు. Praise lord. అందుకే మొదటి దినవృత్తాంతాలు పదహారు పదకొండు, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. యెషయా యాభై ఐదు ఆరు, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి. అందుకే దావీదు భక్తుడు ఇలాగ గానం చేస్తా ఉన్నాడు. కీర్తన అరవై మూడు ఒకటి, దేవా నా దేవుడవు నీవే, వేకునే నేను నిన్ను వెదుకుదును అంటున్నాడు. ఇరవై ఇరవై తొమ్మిది పదమూడు, మీరు నన్ను వెతికిన ఎడల మీరు నన్ను కనుగొందురని ప్రభువైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. హెబ్రీ పదకొండు ఆరు వచనంలో చెప్పబడినట్లుగా తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడునని నమ్మి ఆయనను వెతికినట్లయితే ఆయన యొద్దనున్న, ఆయన దయచేస్తూ ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి దీవెనను, ప్రతి ఫలాన్ని అనుభవించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. ఘనుడవైన దేవుడవు తండ్రి, నీ యొద్ద సమస్తము ఉన్నవి తండ్రి.
నిన్ను వెతుకువారు వాటన్నిటినీ అనుభవించగలరని లేఖనాలు, నీ లేఖన సత్యాలు మాకు బోధిస్తూ ఉన్నాయి. గనుకనే ప్రతి ఉదయము దావీదు వలె మేము నిన్ను వెతుకులాగున, నిత్యము నిన్ను వెతుకులాగున నీ కృప మాకు దయచేయండి. మరి ముఖ్యంగా నిన్ను వెతికి దేవా ఆ ఉగ్రత దినము మందు మమ్మల్ని మేము భద్రపరచుకొనగలిగే కృపను కూడా మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.